హాయ్, ఫైనల్గా అయితే salaar సినిమా రిలీజ్ అయిపోయింది. చాలా ఉత్కంఠగా వెయిట్ చేశారు. ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఆకలితో ఉన్నారు. అదే ఆకలిని అయితే ఈరోజు ప్రభాస్ ఫ్యాన్స్ తీర్చింది అనుకోవచ్చు ఈ సినిమా అయితే. salaar అయితే ఎక్సలెంట్గా అయితే ఒక ఆ కట్అవుట్కి ఒక మాస్ సినిమా పెడితే ఎలా ఉంటుందో ఆ రకంగా అయితే ఈరోజు ప్రశాంత్ నీల్ అయితే చూపించాడు సినిమాలో. నాకైతే నచ్చింది సినిమా. ఎందుకంటే ప్రభాస్ని మనం బాహుబలి తర్వాత సాహో అనుకున్న స్థాయిలో ఆడలేదు. తర్వాత వచ్చిన రాధేశ్యామ్ కావచ్చు, ఆదిపురుష్ కావచ్చు, చాలా నిరాశపరిచింది. అలానే సగటు ప్రేక్షకుని కావచ్చు, లేకుంటే ప్రభాస్ ఫ్యాన్స్ని కావచ్చు, చాలా అంటే చాలా నిరాశపరిచింది. అందరూ ఎదురు చూసింది ప్రశాంత్ నీలు salaar మూవీ కోసమే. అది ఈరోజు వచ్చింది, రిలీజ్ అయిపోయింది. మార్నింగ్ 4 గంటల నుంచే షోలు పడిపోయినాయి. ఫస్ట్ షో నుంచి కూడా అంతా పాజిటివ్గా నడిచింది. ప్రభాస్ని ఒక మాస్గా హీరోగా ఎలా చూపించారంటే ప్రభాస్ని నెక్స్ట్ లెవెల్లో చూపించారు. ఇప్పటి వరకు బాహుబలి తర్వాత అంత బాగా చూపించింది ప్రభాస్ని ఈ సినిమాలోనే. మీరు ఖచ్చితంగా నచ్చిన సినిమా, మీరు ఏదైతే వాచ్ చేయండి ఫ్యామిలీతోటి, అంత ఇబ్బంది ఏం లేదు. మీరు ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేస్తారు. అలానే ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంటుంది సినిమాలో. ఓవరాల్గా ఒక డ్రామాని అయితే తీసుకొచ్చాడు సినిమాలో. ఓన్లీ మీరు ఫైట్లు అనుకుంటే సినిమా కాదు, ఒక డ్రామా ఉంటుంది సినిమాలో. మనం బాహుబలి సినిమా లాంటి సినిమాల్లో, కేజీఎఫ్ సినిమా లాంటిలో మనం డ్రామా చూస్తాం కదా, కొంచెం ఒక కుర్చీ కోసం వేట ఉంటుంది కదా, ఈ సినిమాలో కూడా సేమ్ ఉంటుంది, కానీ డిఫరెంట్ వేలో అయితే తీసుకెళ్తాడు సినిమాని అయితే. ఓవరాల్గా నాకు నచ్చింది సినిమా. ముఖ్యంగా అయితే ఫైట్లు సినిమాకి హైలైట్. అలానే 2-3 సాంగ్స్ కూడా బాగున్నాయి సినిమాలో, ఇంక్లూడింగ్ చేసి వచ్చిన సాంగ్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు మటుకు కుర్చీలు అయితే కూర్చోలేరు, ప్రభాస్ ఫ్యాన్స్ అయితే అరుస్తూనే ఉంటారు సినిమా మొత్తం కూడా. అంత గ్యారంటీ సినిమా ప్రామిస్ అయితే ప్రశాంత్ నీల్ ఈ సినిమాతో ఇచ్చాడు. ఓవరాల్గా ఈ సినిమాలో మనం చూసుకుంటే ప్లస్ వచ్చేసి ప్రభాస్. ఆ ప్రభాస్ కట్అవుట్కి అలానే ఆ బాడీ కరెక్ట్ స్ట్రక్చర్ అయితే మంచిగా తయారు చేసి సినిమా కోసం రెడీ అయినట్టు కనిపించింది. చూస్తే మీరు ఆ కట్అవుట్ ఎక్సలెంట్గా ఉంటుంది. 6.5-7 అడుగుల కట్అవుట్ తోటి మనుషుల్ని నరుకుతుంటే మామూలుగా ఉండదు. కొన్ని చోట్లయితే ఒక ఫైట్లో అయితే మీకు డైరెక్ట్గా రక్తంతో స్నానం చేపిస్తాడు ప్రభాస్ని అయితే ప్రశాంత్ నీలు. రక్తంతోనే స్నానం చేపిస్తాడు. మీరు నాకు తెలిసి ఫోటోలు కూడా వచ్చి ఉంటాయి, మీకు చూసి పోస్టర్ చూసి ఉంటారు కదా, మొత్తం ఫుల్ బ్లడ్తో ఉంటుంది బాడీ అంతా కూడా. ఎక్సలెంట్ ఫైట్స్ ఉన్నాయి. ఇంటర్వెల్ ఫైట్ కావచ్చు, లేకుంటే సెకండ్ హాఫ్లో వచ్చి ఒక జాతర ఫైట్ ఉంటుంది, ఒక సెంటిమెంట్ తోటి, ఒక మంచి సెంటిమెంట్ తోటి, ఒక ఎమోషన్ తోటి ఒక ఫైట్ వస్తుంది. ఆ ఫైట్ కూడా మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. సినిమా హైలైట్ ఆ ఫైటే. క్లైమాక్స్ ఫైట్ కన్నా కూడా ఆ ఫైట్ చాలా హైలైట్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు సినిమాలో. ఇది ఇంత ఓవరాల్గా సినిమా ఇది ఓకే. సెకండ్ పార్ట్ ఉందని మనకి ఎండింగ్లో అయితే ఇచ్చాడు మనకు క్లియర్గా. ఎందుకంటే వీళ్ళు ఖచ్చితంగా సెకండ్ పార్ట్ తీయాలనుకుని క్లోజ్ చేశారు. ఎందుకంటే ఈ సినిమా సగమే మనం చూసినట్టు అనిపిస్తుంది. కొన్ని సినిమాలు ఉంటే ఇంతవరకు కేజీఎఫ్ ఉంది, కేజీఎఫ్ అక్కడ వరకు క్లోజ్ చేసి ముగించవచ్చు మనం కావాలనుకుంటే. కానీ ఈ సినిమాలో కాదు, చాలా క్లూస్ని, చాలా డౌట్స్ని మనమే పడేసి salaar 2 కోసం అయితే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అన్ని ఇంకా చాలా ఉత్కంఠమైన కథని ఇంకా ముందు ఉండబోతుంది అనేది అయితే ఇచ్చైతే ఈ సినిమాని ముగించేశాడు. పార్ట్ 1 అయితే సియాజ్ ఫైర్ అనేది. సియాజ్ ఫైర్ క్యాప్షన్ కూడా మనకి సినిమాలో చాలా ఇంక్లూడ్ అయి ఉంటుంది. కాల్పుల విరమణ సియాజ్ ఫైర్ అంటే దానికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. సినిమా సెకండ్ హాఫ్ అంతా కూడా అదే నడుస్తుంది. చాలామంది భయపడ్డారు, ఎందుకంటే ఫస్ట్ ట్రైలర్ వచ్చినప్పుడు 3 గంటల ట్రైలర్, 3 నిమిషాల ట్రైలర్ వచ్చినప్పుడు పృథ్వీరాజే కొంచెం ఎక్కువ కనిపించాడు, జాతర కనిపించాడు. అసలు లాస్ట్ 1 మినిట్ 1 మినిట్లో ఉన్నాడు, కానీ మళ్ళీ దాంట్లో కూడా 30 సెకండ్స్ మనకు కనిపించాడు ప్రభాస్. చాలా టెన్షన్ పడిపోయారు, నేను కూడా టెన్షన్ పడ్డా. ఏంట్రా ప్రభాస్ అసలు ఈ సినిమాలో ఉన్నాడా, పృథ్వీరాజ్ హీరోనా, ఎట్లా అనిపించింది నాకైతే. ఓవరాల్గా అయితే మీరు సినిమా చూస్తే అదంతా పక్కకు పోతుంది. అసలు పృథ్వీరాజ్ మనకు ఫస్ట్ హాఫ్లోనే కనిపించాడు, ఇంటర్వెల్ తర్వాత మనకు వస్తాడు. కాబట్టి ఆ టెన్షనే వద్దు మీకు. చాలా హ్యాండిల్ చేశాడు సినిమాని అయితే. ఇంకా మనకి ఇంకా సెకండ్ ట్రైలర్ వచ్చినా కొంచెం భరోసా కలిగింది అందరికీ, ఓకే ప్రభాస్ సినిమాలో ఉన్నాడు అనిపించింది. కానీ మీరు సినిమాకి వెళ్ళిన తర్వాత సినిమా మొత్తం ప్రభాసే కనిపిస్తాడు, పృథ్వీరాజ్ ఎక్కడ కనిపించాడు. ఓవరాల్ నాకు సినిమా నచ్చిందండి. నచ్చడం అంటే బాగా నచ్చింది. ఇంకా మీరు వెళ్ళైతే చూసి ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా వెళ్ళి థియేటర్లో వాచ్ చేయండి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది. శృతి హాసన్ హీరో ఉందంటే ఉంది. డూయెట్ లేకపోవడం అనేది సినిమాకు పెద్ద ప్లస్ అనుకుంటున్నాను నేనైతే. డూయెట్ ఉంటే సినిమా కొంచెం డివేట్ అయ్యేదేమో, డూయెట్ లేవు. ఓన్లీ సినిమాలో కథలోనే ఇన్వాల్వ్ అయిన సాంగ్స్ అయితే 2-3 సాంగ్స్ ఉన్నాయి, ఎంజాయ్ చేస్తారు. పర్టికులర్గా సెకండ్ హాఫ్లో వచ్చే ఒక జాతర దగ్గర ఉంటుంది, ఒక లేడీస్ తోటి ఆ పెద్ద ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ అయితే మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మీరు గుర్తుపెట్టుకుని వెళ్ళి ఆ ఫైట్ అయితే ఎంజాయ్ చేస్తారు. ఇది ఇప్పటికీ ప్రభాస్తో ఒక ఆకలితో ఉన్న సింహం డైలీ కేజీ చికెన్ పెట్టి దాన్ని చాలా అంటే సైలెంట్గా ఉంచారు. ఒక్కసారిగా ఒక 10 కేజీల చికెన్ దానికి దొరికినప్పుడు ఎలా విజృంభించి తింటుందో, లేకుంటే వేటాడుతుందో, లేకుంటే అదే ఆ తిన్న తర్వాత వేటకి ఎలా వెళ్తుంది అనేది ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే బాహుబలి తర్వాత అతనికి ప్రభాస్ రేంజ్ ఏంటి, 1500 కోట్లు 1600 కోట్లు వసూలు చేసిన సినిమా తర్వాత కనీసం 1000 కోట్లు కూడా దాటలేదు. కాబట్టి ఆ తర్వాత చాలా సినిమాలు హిట్లు అయినాయి, కానీ సాహో కావచ్చు అనుకున్న స్థాయిలో రాలేదు, రాధేశ్యామ్ అట్రప్లాప్ అయింది, ఆదిపురుష్ వచ్చినప్పటికీ అనుకున్న స్థాయిలో హిట్ కాలేదు. ఎన్ని చూసిన ఫ్యాన్స్కి అయితే ఒక మంచి జాతర సినిమా దొరికింది. ఈ సినిమా అంతా జాతరే, దాదాపు 2.5 గంటల పైన ఉంది. సినిమా అంతా జాతర చేసుకోండి. ప్రభాస్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటారు, నార్మల్ ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు సినిమాని, మాస్ ఆడియన్స్ ఇంకా విపరీతంగా ఎంజాయ్ చేస్తారు. ప్రశాంత్ నీల్ మళ్ళీ నిరూపించుకున్నాడు, తను ఒక మంచి మాస్ డైరెక్టర్ అండి.